మందా రామరత్నాకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, రామకృష్ణారెడ్డి, తర్వాత ఈ మందా రఘురామరెడ్డి భార్య అందరూ అక్కడే భూమి మీద ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళు ఉన్నట్టుండి హఠాత్తుగా తగాదాలు పెట్టుకొని ఒకరికొకరు గొడవలు పెట్టుకొని అవాంఛనీయ సంఘటన జరిగి ఆ సంఘటన ద్వారా ఈ రామ్ రత్నాకర్ రెడ్డి అనే వ్యక్తిని, డెబ్బై సంవత్సరాల వ్యక్తిని రఘురామరెడ్డి ట్రాక్టర్ ద్వారా తొక్కించి చంపివేశారని చెప్పి తొక్కించినప్పుడు పశుప్రాణంతో ఉన్నారు. అక్కడ పోయినప్పుడు మేము స్పాట్లో పోయినప్పుడు ఎస్ఐ గారు వారిని తీసుకొని ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో చేయించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క భూమి విషయం మీద రిపోర్టు ఫర్దర్గా మేము సబ్మిట్ చేస్తాం. మర్రిపాడు మండలం భీమవరం గ్రామానికి సంబంధించి నిన్న అనగా ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై మూడు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు సంఘటన జరిగింది. భీమవరం గ్రామానికి సంబంధించి ఐదు వందల డెబ్బై ఐదు బార్ ఒకటి సర్వే నెంబర్ మీద మందా నాగమ్మ అనే వెబ్ల్యాండ్లో నమోదైంది. దానికి సంబంధించి ఇరు వర్గాలు అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి అర్జీల మీద మర్రిపాడు మండల ఎస్ఐ గారు వివరణ కోరగా అది యాక్చువల్స్ ఎవరు భూమి మీద ఉన్నారు అనే విషయంని, ఎవరు పట్టాదారులు అనే విషయం మీద మమ్మల్ని రిపోర్ట్ అడగడం జరిగింది. ఆ రిపోర్ట్ నిమిత్తం నేను మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు మరియు భీమవరం విఆర్ఓని ఉండేటటువంటి విలేజ్ సర్వేయర్ ముగ్గురిని పంపడం జరిగింది. ఆ పంపిన నిమిత్తంలో అక్కడ మందా రఘురామరెడ్డి మరియు మందా రామరత్నాకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, రామకృష్ణారెడ్డి, తర్వాత ఈ మందా రఘురామరెడ్డి భార్య అందరూ అక్కడే భూమి మీద ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళు ఉన్నట్టుండి హఠాత్తుగా తగాదాలు పెట్టుకొని ఒకరికొకరు గొడవలు పెట్టుకొని అవాంఛనీయ సంఘటన జరిగి ఆ సంఘటన ద్వారా ఈ రామ్ రత్నాకర్ రెడ్డి అనే వ్యక్తిని, డెబ్బై సంవత్సరాల వ్యక్తిని రఘురామరెడ్డి ట్రాక్టర్ ద్వారా తొక్కించి చంపివేశారని చెప్పి తొక్కించినప్పుడు పశుప్రాణంతో ఉన్నారు. అక్కడ పోయినప్పుడు మేము స్పాట్లో పోయినప్పుడు ఎస్ఐ గారు వారిని తీసుకొని ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో చేయించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క భూమి విషయం మీద రిపోర్టు ఫర్దర్గా మేము సబ్మిట్ చేస్తాం.
మర్రిపాడు మండలం భీమవరం గ్రామానికి సంబంధించి నిన్న అనగా ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై మూడు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు సంఘటన జరిగింది. భీమవరం గ్రామానికి సంబంధించి ఐదు వందల డెబ్బై ఐదు బార్ ఒకటి సర్వే నెంబర్ మీద మందా నాగమ్మ అనే వెబ్ల్యాండ్లో నమోదైంది. దానికి సంబంధించి ఇరు వర్గాలు అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి అర్జీల మీద మర్రిపాడు మండల ఎస్ఐ గారు వివరణ కోరగా, అది యాక్చువల్స్ ఎవరు భూమి మీద ఉన్నారు అనే విషయంని, ఎవరు పట్టాదారులు అనే విషయం మీద మమ్మల్ని రిపోర్ట్ అడగడం జరిగింది. ఆ రిపోర్ట్ నిమిత్తం నేను మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు మరియు భీమవరం విఆర్ఓని ఉండేటటువంటి విలేజ్ సర్వేయర్ ముగ్గురిని పంపడం జరిగింది. ఆ పంపిన నిమిత్తంలో అక్కడ మందా రఘురామరెడ్డి మరియు మందా రామరత్నాకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, రామకృష్ణారెడ్డి, తర్వాత ఈ మందా రఘురామరెడ్డి భార్య అందరూ అక్కడే భూమి మీద ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళు ఉన్నట్టుండి హఠాత్తుగా తగాదాలు పెట్టుకొని ఒకరికొకరు గొడవలు పెట్టుకొని అవాంఛనీయ సంఘటన జరిగి, ఆ సంఘటన ద్వారా ఈ రామ్ రత్నాకర్ రెడ్డి అనే వ్యక్తిని, డెబ్బై సంవత్సరాల వ్యక్తిని రఘురామరెడ్డి ట్రాక్టర్ ద్వారా తొక్కించి చంపివేశారని చెప్పి తొక్కించినప్పుడు పసిప్రాణంతో ఉన్నారు. అక్కడ పోయినప్పుడు మేము స్పాట్లో పోయినప్పుడు ఎస్ఐ గారు వారిని తీసుకొని ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో చేయించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క భూమి విషయం మీద రిపోర్టు ఫర్దర్గా మేము సబ్మిట్ చేస్తాం. మర్రిపాడు మండలం భీమవరం గ్రామానికి సంబంధించి నిన్న అనగా ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై మూడు మధ్యాహ్నం.